టీవీ ఛానల్ ఓపెన్ చేస్తే చాలు యుద్ధం ఇదిగో వచ్చేస్తుంది, అదిగో వచ్చేస్తుంది, అదిగో అక్కడ బాంబు పేలింది, అదిగో ఇక్కడ డ్యాములు ఎత్తేసారు అని చెప్పేసి ప్రతి గంటకు ఒక లేటెస్ట్ అప్డేట్ వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే బ్రేకింగ్ న్యూస్ అని చెప్పేసి రకరకాల న్యూస్ అనేది వస్తుంది. అయితే ఇరవై రెండో తారీఖు జరిగిన మారణ హోమం దగ్గర నుంచి, ఉగ్రవాదులు చేసిన ఈ మారణ హోమం దగ్గర నుంచి ఇరవై మూడో తారీఖు నుంచే యుద్ధం మొదలైంది అని చెప్పి అంటూ ఉన్నారు. అండ్ నేటికి ఐదారు రోజులు గడిచినప్పటికి కూడా ఇంత ఇంకా యుద్ధం అనేది జరగనే లేదు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఎక్కడికక్కడ సన్నాహాలు అవి ఇవి జరుగుతూ ఉంది. నిజానికి అసలు ఈ యుద్ధం అనేది ఎప్పుడు జరుగుతుంది? ఇంత డిలే ఎందుకు జరుగుతుంది? అసలు జరుగుతుందా లేదా? అసలు యుద్ధాలు ఎన్ని రకాలుగా ఉంటాయి? లేకపోతే ఇదేమన్నా ఒక స్ట్రాటజికల్ మూవా? ఇలా రకరకాల అనుమానాలు చాలా మందికి వస్తూ ఉన్నాయి. అండ్ దానికి సంబంధించి ఇవాళ మనం ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. నమస్తే, నేను మీ పవన్ కృష్ణ. అండ్ ఇవాళ దేని గురించి మనతో పాటు చర్చించడానికి మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ జయసింహ చతుర్వేది గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మీకు అర్థమైంది కదా! అయితే ఇప్పుడు ఒక బేసిక్ క్వశ్చన్, అంటే ఒక సాధారణ ఒక బయట ఉన్న సిటిజన్కి ఉన్న ఒక క్వశ్చన్ ఏంటంటే, ఇన్ని రోజులు అవుతుంది ఇంతవరకు పాకిస్తాన్కి బుద్ధి చెప్పట్లేదు ఎందుకు? లేకపోతే పాకిస్తాన్ మీద మన వాళ్ళు అటాక్ చేయట్లేదు ఎందుకు? బోర్డర్ మీద ఎప్పుడు సైనికులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఎప్పుడు వెపన్స్ ఉంటాయి, ఎక్కడి నుంచి కావాలంటే అక్కడి నుంచి ఆర్టిలరీ గన్స్ కానీ, లేకపోతే బుల్లెట్స్ కానీ, లేకపోతే మన దగ్గర బ్రహ్మోస్ ఉన్నాయి, మిసైల్స్ ఉన్నాయి, ఎందుకని ఇంత టైం పడుతుందని చెప్పేసి చాలామంది ఉన్న ఒక ప్రశ్న. దీనికి మీ దగ్గర ఉన్న సమాధానం?
ఇప్పటికి కూడా మనుషులకి ప్రపంచవ్యాప్తంగా పర్టికులర్లీ ఇండియా లాంటి దేశాల్లో యుద్ధం అంటే మనకు మనకు మనసులో అంటే మా మైండ్కి కనిపించే దృశ్యం, ఇమాజినేషన్. యుద్ధం అంటే ఇమాజినేషన్ మనకు వచ్చేది ఏంటి అంటే సైనికులు భూమి మీద ఒకరితో ఒకరు పోరాడుకోవడమే గుర్తొస్తుంది.
అంటే బోర్డర్ సినిమాలో లాగా.
మోడర్న్ పీరియడ్లో అయితే ఇటువైపు అటువైపు ఉండి గన్స్తో కొట్లాడుకోవడము, గన్స్ పేల్చుకోవడము, బాంబ్స్ పేల్చడము, లేదంటే వార్ షిప్స్ ఉంటాయి కదా మన ఏమంటారు వార్లో వాడే వెహికల్స్, పెద్ద పెద్ద వెహికల్స్ ఉంటాయి కదా అవి, ట్యాంకర్స్ ట్యాంకర్స్ ఇవి వీటి గురించి మనకు గుర్తొస్తాయి.
ట్యాంక్, యుద్ధ ట్యాంకర్లు, బోఫోర్స్ అని.
ఇంకా కొంచెం పా పాతకాలం యుద్ధం అయితే బాణాలు, కత్తులు, గదలు వీటితో కొట్లాడుకుంటారు. కానీ యుద్ధం అంటే యాక్చువల్గా మోడర్న్ టైమ్స్లో యుద్ధం స్వరూప స్వభావాలు మొత్తం మారిపోయినాయి. ఓకే, ఇప్పుడు ఈ మోడర్న్ పీరియడ్లో యుద్ధం అంటే only mainly air force, okay, navy and land మీద చేసే యుద్ధాలు ఉంటాయి కదా, సైనికులు ఏమంటారు మన ఆర్మీ, వీళ్ళు చేసే యుద్ధము కంటే కూడా ఎయిర్ ఫోర్స్ ద్వారా చేసే యుద్ధమే చాలా మేజర్ అనమాట.
Okay
ఇప్పుడు రష్యా యూక్రెయిన్ అయినా, ఇజ్రాయెల్ గాజా ఇజ్రాయెల్ హమాస్ యుద్ధమైనా, అమెరికా ఎక్కడైనా హూతీస్ మీద దాడి చేసినా, ఇప్పుడు ప్రధానంగా పాల్గొనేవి ఏంటంటే యుద్ధ విమానాలు.
చాలా ఎఫెక్ట్.
సో యుద్ధ విమానాలు లేకుండా యుద్ధాలు జరగవు. ఆ కన్స ఆ లెక్కలో చూసినప్పుడు భారతదేశం ఇంకా పాకిస్తాన్ మీద యుద్ధం స్టార్ట్ చేయలేదని మనం భావించాలి.
ఓకే
ఓకే, ట్వంటీ సెకండ్ రోజు దాడి జరిగింది పహల్గామ్లో. ట్వంటీ థర్డ్ రోజు నుంచి ట్వంటీ థర్డ్ నుంచి ఇప్పటి వరకు కూడా మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ విమానాలు ఏవి వెళ్ళి బాంబింగ్ చేయలేదు.
ఆహ్, కాబట్టి యుద్ధం స్టార్ట్ అవ్వలేదు అనేది మనం అనుకోవచ్చు.
ఓకే.
అయితే అట్ the same time లిటరల్‌గా నిజంగా యుద్ధం స్టార్ట్ అవ్వలేదు అని అంటే కూడా తప్పే. యుద్ధం ఆల్రెడీ స్టార్ట్ అయింది.
హుహు.
కానీ మనం కోరుకున్నట్టు జరగట్లేదు. ఓకే.
ఓకే.
మనం ఊహించుకునే ఊహలలో, మనం చూసే ప్యాట్రియాటిక్ మూవీస్‌లో లేదంటే ఎమోషనల్ సీన్స్‌లో కనిపించినట్టుగా యుద్ధం జరగట్లేదు.
హుహు.
జరగదు కూడా. నిజంగా కూడా అట్లా జరగదు. ఎందుకంటే రెండు పవర్స్ మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు, ఆ యుద్ధము ఒక్కొక్కసారి ఒక్కోలాగుంటది. ఇప్పుడు ఇజ్రాయెల్ వెళ్ళి గాజా మీద బాంబింగ్ చేసేసి వచ్చేస్తూ ఉంటది ఎప్పుడు పడితే అప్పుడు. ఎందుకు అంటే ఇజ్రాయెల్‌కున్న పవర్ అండ్ గాజాలో హమాస్‌కున్న పవర్ చాలా తేడా. ఓకే. చాలా అంటే చాలా డిఫరెంట్. అట్లనే రష్యా, యూక్రెయిన్ మధ్య యుద్ధం కూడా చాలా డిఫరెంట్. ఎందుకంటే రష్యా అనేది ఒక న్యూక్లియర్ పవర్ ఉన్న కంట్రీ అండ్ అమెరికాకి ఆర్మీలో ఆర్మీ సెన్స్ ఆర్మీ టర్మ్స్‌లో ఎకనామికల్‌గా కాదు గానీ, ఆర్మీ పరంగా చూసినప్పుడు అమెరికాకి కూడా గట్టి పోటీ ఇచ్చే దేశం రష్యా.
హ్మ్.
బట్ యూక్రెయిన్ అనేది చాలా చిన్న దేశం వితౌట్ న్యూక్స్. కాబట్టి యుక్రెయిన్ మీద ఎట్లంటే అట్లా యుద్ధం చేయగలుగుతది రష్యా. దాని వెనక అమెరికా ఉంది కాబట్టి యూక్రెయిన్ మీద ఇంతకాలం కొ గ జరిగింది మూడేళ్ల పాటు.
హ్మ్.
అమెరికా గాని యూక్రెయిన్ వెనుక లేకపోతుంటే మూడు రో మూడు సంవత్సరాలు కాదు, మూడు రోజుల్లో ముగిసేది యుద్ధం.
హ్మ్.
రష్యాకి, యూక్రెయిన్‌కి అంత డిఫరెన్స్ ఉంది. ఇజ్రాయెల్‌కి గాజా, ఇజ్రాయెల్‌కి హమాస్‌కి మధ్య కూడా, పాలస్తీనాకి మధ్యలో కూడా అదే ప్రాబ్లమ్.
హ్మ్.
చాలా బీ వీక్ కంట్రీ మీద పవర్‌ఫుల్ కంట్రీ పో చేస్తున్నాయి. బట్ ఇండియా దగ్గరకొచ్చేసరికి ఏంటంటే పాకిస్తాన్ కూడా న్యూక్లియర్ పవర్ న్యూక్ ఏమంటారు న్యూక్లియర్ ఆర్సెనల్ ఉన్న కంట్రీ.
హ్మ్.
న్యూక్లియర్ న్యూక్ న్యూకు న్యూక్లియర్ బాంబ్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర.
హ్మ్.
మన దగ్గర కూడా న్యూక్లియర్ బాంబ్స్ ఉన్నాయి. బట్ ఫై ఎకనామికల్లీ మనం చాలా అంటే చాలా పైనున్నాం. వాళ్ళు చాలా కిందున్నారు. మనం ప్రపంచంలో ఐదో ఆర్థిక అతిపెద్ద వ్యవస్థ. Pakistan literally nothing. Okay. వాళ్ళు చాలా అంటే ఆహ్, మనం ఎప్పుడు చెప్పుకుంటుంటాం కదా! నిత్యావసరాల ధరలు పెరిగిపోయినాయి అక్కడ. గోధుమ పిండి, కోడిగుడ్లు, పెట్రోలు ఇవన్నీ లేవు అని మనం చెప్పుకుంటూ ఉంటాం. అదంతా నిజమే అయినప్పటికీ బట్ ప్రాబ్లమ్ ఓన్లీ ఆ ధరలు కాదు. సీరియస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఓకే. ఇండ పాకిస్తాన్‌లో ఇండస్ట్రీ లేదు. సర్వీస్ సెక్టర్ లేదు. మ్యానుఫ్యాక్చరింగ్ లేదు. ప పాకిస్తాన్ దేనికి ఫేమస్ ప్రపంచంలో? ఈ నథింగ్. సో, గో ఆ గోధుమలో అవో ఇవో ఎక్స్‌పోర్ట్ చేసేవాళ్ళు. ఆహ్, దాని మీద కొంత డబ్బులొచ్చేవి. కానీ ఇప్పుడు ప్రాబ్లమ్ ఏమైందంటే మోడీ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం ఏంటంటే వీళ్ళని డైరెక్ట్‌గా దాడి చేసి, ఒక రోజులో, రెండు రోజుల్లో మన ప్రతీకారం తీర్చేసుకున్నాం అని చెప్పడం కాకుండా, ఒక లాంగ్ టర్మ్ స్ట్రాటజీ తీసుకున్నారు.
హుహు.
అందుకని యుద్ధం స్టార్ట్ కాలేదు అనుకుంటే కాలేదు. మన విమానాలు ఎ ఎ పాకిస్తాన్ ఆహ్, భూభాగంలో ఎంటర్ అయ్యి బాంబింగ్ చేయలేదు కాబట్టి కాలేదు.
హ్మ్.
కానీ ఇంకొక సెన్స్‌లో ఆలోచించినప్పుడు ఏంటంటే పరోక్ష యుద్ధం ఆల్రెడీ మొదలైంది. ఓకే. ఎట్లా? సింధు నది జలాలను ఆపేయడం జరిగింది. ఇండస్ వాటర్ ట్రీటీని మనం క్యాన్సిల్ చేసేసినాం.
క్యాన్సిల్ చేసారు.
చేసేసిన తర్వాత ఏమైంది అంటే పంజాబ్, సింధ్ ఆ ప్రాంతాల్లో ఆహ్, చీనాబు, ఆహ్, ఇండస్ రివరు ఈ ప్రాంతాల్లో ఉండే ఒక చోట కరువు మొదలైంది.
హుహు.
నీళ్లు లేక ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు. ఆల్రెడీ ఇది సమ్మర్ కదా! కొంచెం నీళ్ళ కరువు ఉంటది. ఇంకా ఇప్పుడు మన వాళ్ళు నీళ్లు సరిగ్గా వదలకపోవడం వల్ల ఇంకా ఇబ్బంది పడుతున్నారు. అదే సమయంలో జీలం రివర్‌లోంచి సడెన్‌గా వాటర్ వదిలేసేసరికి ఇండస్ ఇండస్ వాటర్ ట్రీటీ ఉన్నంత కాలం ఏంటంటే మనం నీళ్లు వదలాలన్నా, ఏం చేయాలన్నా సరే పాకిస్తాన్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసేవాళ్ళు.
అవును. డ్యామ్‌లెత్తేసారు.
ఎంత యుద్ధం జరిగినా సరే, కాదు కార్గిల్ యుద్ధమైనా, నైన్టీన్ సిక్స్టీలో అయినా, సెవెంటీ వన్‌లో అయినా మనం ఆహ్, ఇన్ఫార్మ్ చేసి నీళ్ళు వదిలేవాళ్ళం. Because కిందున్న వా- నగరాలు, పట్టణాలు, ఊర్లు మునిగిపోతాయి కాబట్టి పైనుంచి మనం నీళ్ళు వదలాలనుకుంటే చెప్పేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఇండస్ పహల్గామ్‌లో ఆహ్, ప- పాకిస్తాన్ చేసిన దుశ్చర్య వల్ల ఇండస్ ట్రీటీ లేదు.
హుహు.
ఇండస్ వాటర్ ట్రీటీ లేదిప్పుడు. ట్రీటీ లేదు కాబట్టి చెప్ప పెట్టకుండా నీళ్ళు వదిలేస్తున్నారు. వదిలేయడం వల్ల ఏమైంది? పీఓకేలో పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్‌లో ఉన్న ముజఫరాబాద్ మొత్తం మునిగిపోయింది.
హ్మ్.
సడెన్‌గా నీళ్ళు పోవడం వల్ల.
హ్మ్.
సో, ఇప్పుడు పరిస్థితి ఏంటంటే పాకిస్తాన్‌లో కొన్ని చోట్ల నీళ్లు ఓవర్‌ఫ్లో అయ్యి పంటలు కొట్టుకుపోతున్నాయి. కొన్ని చోట్ల నీళ్లు లేక పంటలు ఎండిపోతున్నాయి. సో, పాకిస్తాన్‌కున్న ఏకైక వ్యవసాయ ఎగుమతుల అవ- అవకాశం ఏదైతే ఉందో దాని మీద మనం దెబ్బ కొడుతున్నాం.
ఓకే.
ఇది యుద్ధమే.
ఓకే.
ఇక్కడేంటంటే బ్లడ్ షెడ్ లేకుండా జరిగే యుద్ధం అన్నమాట.
ఓకే.
రక్తం పడకుండా యుద్ధం చేస్తున్నాం మనం.
రైట్. రైట్. అయితే ఇప్పుడు ఇంకొక సెట్ ఆఫ్ ఆడియన్స్ ఏమంటున్నారంటే, యుద్ధం అన్న పేరు, యుద్ధం అన్న ఒక బూచిని చూయించి, కొంచెం అట్లా ఆ భయపెట్టడం వల్ల కొంచెం టైం చే- ఈ టైం ఇలా ఆహ్, సాగదీయడం వల్ల పాకిస్తాన్ ఈ లోపల భయానికి లోనై, అది ఎక్కువ ఖర్చులు పెట్టుకొని మొత్తం యుద్ధానికి సన్నద్ధం అయ్యడం వల్ల ఆర్థికంగా పాకిస్తాన్ కుదేలవుతుంది. అదే మనకు పెద్ద ఆహ్, విజయం అవుతుందని కూడా కొంతమంది విశ్లేషకులు అంటున్నారు. దీని మీద మీ ఒపీనియన్?
అవును. అంటే ఇప్పుడు పాకిస్తాన్ ఉన్న పరిస్థితి ఏంటంటే, పాకిస్తాన్ ఒక బాగా సంపన్న దేశం అయ్యుంటే మనకు చాలా రిస్క్ అయ్యేది.
హ్మ్.
ఇప్పుడు పాకిస్తాన్ మీద చేసినట్లాంటి యుద్ధం చైనా మీద చేయగలమా? చేయలేం.
చేయలేం.
చైనా అనేది మనకంటే చాలా గొప్ప అంటే చాలా డబ్బులున్న దేశము. ఆర్మీ కూడా వాళ్ళది ఎక్కువుంటది. సో, అక్కడ స్ట్రాటజీలు వేరుగుంటాయి. ఇక్కడ పరిస్థితి ఏంటంటే, కేవలం ఇండియా వచ్చి యుద్ధం చేస్తదేమో అనే భయంతోనే చే- పాకిస్తాను నిర్వీర్యమైపోయే పరిస్థితికొచ్చిందన్నమాట.
ఓకే.
ఇప్పుడు లా- ట్వెంటీ సెకండ్ రోజు దాడి జరిగిన తర్వాత ట్వెంటీ థర్డ్ నుంచి ఇప్పటి వరకు పాకిస్తాన్ సైనికానికి అధిపతి ఎవరైతే ఉన్నారో జనరల్ అసీం మునీర్ ఎక్కడున్నాడో తెలీదు.
హుహు. మునీర్.
అసలు అతను ఎక్కడున్నాడు లేడు అనే విషయం కొన్ని చెప్తున్నాయి.
హుహు.
లేకపోతే అతని ఫ్యామిలీ లండన్‌కెళ్ళిపోయిందని కొందరు అంటున్నారు. ఆ! ఇది కాకుండా ఇంకొక న్యూస్ ఏంటంటే, ఆ పాకిస్తాన్ ఆర్మీలో రెబెలియన్ వచ్చింది. తిరుగుబాటొచ్చింది. ఒక టూ ఫిఫ్టీ ఆఫీసర్సు, థౌసండ్ సోల్జర్స్ మేము రాజీనామా చేస్తున్నామని అంటున్నారు.
హ్మ్.
ఎందుకు అంటే యుద్ధానికెళ్తే చచ్చిపోవడం తప్ప వేరే మార్గం లేదని వాళ్ళు నమ్మకం.
హుహు.
ఇండియన్ ఆర్మీతో పోటీ పడడం సాధ్యం కాదని వాళ్ళకి తెలుసు. రెండోది పాకిస్తాన్ ఆర్మీలో అనేక సెక్షన్స్ ఉన్నాయి. అసీం మునీర్ చెప్పినట్టు వింటారు మొత్తం అందరూ అనేది ఏం లేదన్నమాట. సో, ఆస్- గ్రూప్స్ హ్మ్.
అంటే గ్రూప్ రాజకీయాలు ఉన్నాయా?
అసీం మునీర్‌ని వ్యతిరేకించే గ్రూప్స్ చాలున్నాయి.
హ్మ్.
సో, వాళ్ళందరికీ ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇవన్నీ అఫీషియల్‌గా నేను అక్కడెళ్లి తెలుసుకున్నది కాదు. అందరూ ఒకరి నుంచి ఒకరు చెప్తూ ఉంటారు. సో, ఇవి నమ్మాల్సిన అవసరం లేదు. బట్ కొంత డివిజన్ అయితే ఉంది. అందులో డౌట్ లేదు. ఎందుకంటే పాకిస్తాన్ ఆర్మీలో పంజాబీస్ చాలా డామినెంట్ వర్గం.
హ్మ్.
పాకిస్తాన్ పంజాబ్‌లో ఉండేవాళ్ళు.
అది.
ఆహ్, వాళ్ళు కాకుండా సింధు ప్రాంతం, బలూచ్ ప్రాంతం, ఖైబర్ పఖ్తూన్వా ఇక్కడి నుంచి రిప్రజెంటేషన్ ఆర్మీలో ఉండదు.
హ్మ్.
ఉన్నవాళ్ళు కూడా సైనికులుగా ఉండి పోరాడి ప్రాణాలు వదిలిపెట్టాలి తప్ప అధికారంలోకి అఫీషియల్ పొజిషన్స్‌లో ఎవరు ఉండరు. సో, పా పాకిస్తాన్ ఆర్మీలో పాలిటిక్స్‌లో రెండిట్లో పంజాబీల డామినేషన్ ఉంది. ఇప్పుడు ఈ పంజాబీలు అంటే మిగతా వాళ్ళకి పడట్లేదు. అసీం మునీర్ అనేవాడు తీసుకున్న నిర్ణయానికి మేమెందుకు వెళ్ళి బలైపోవాలి అని కూడా పాకిస్తాన్ ఆర్మీలో కొంత రెబెలియన్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ విధంగా పాకిస్తాన్ ఆర్మీ డిమోరలైజ్ అయిపోయి వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటూ రాజీనామాలు చేస్తూ ఉన్న పరిస్థితిలో వాళ్ళొచ్చి భారతదేశంతో ఏం యుద్ధం చేస్తారు? చేసి గెలవడం అనేది సాధ్యమా? అది కా ఇంపాసిబుల్. ఇవేవి లేనప్పుడు ముష ముషరఫ్ ఉన్నప్పుడు వాజ్పేయి టైంలో కార్గిల్ యుద్ధం జరిగితేనే అంత బలమైన ముషరఫ్ నాయకత్వం ఉండి ఆర్మీ మొత్తం కలిసి పోరాడితే కూడా మన చేతిలో ఓడిపోయారు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అప్ పైగా అప్పుడు అమెరికా సపోర్ట్ ఉండేది. బిల్ క్లింటన్ వాళ్ళంతా సపోర్ట్ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమెరికా సపోర్ట్ కూడా లేదు. ముందున్న ప్రెసిడెంట్స్‌తో పోలిస్తే ట్రంప్ పాకిస్తాన్‌ని చాలా వరకు దూరం పెడతాడు.
హ్మ్.
అంటే అమెరికా వచ్చేసి మనకు one and one not one percent మనకు సపోర్ట్ చేస్తుందని నేను చెప్పట్లేదు.
హ్మ్.
అమెరికానేం నమ్మనక్కర్లేదు. అమెరికా అనేది ఎప్పుడు కూడా నమ్మదగ్గ వే దేశం కాదు. రష్యాను నమ్మొచ్చు. కానీ అమెరికాను నమ్మలేము. కానీ ఈ ప్రస్తుతానికైతే అమెరికా మాత్రం మన వైపు ఉంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు పాకిస్తాన్‌కి ఏం హెల్ప్ చేస్తామని ఎక్కడ చెప్పలేదు వాళ్ళు. తులసి గబ్బార్డ్ గానీ, ఆహ్, వ జేడీ వాన్స్ కానీ, ఇటువంటి వాళ్ళందరూ కాష్ పటేల్ వీళ్ళందరూ కూడా మనకు అనుకూలంగా ఉన్నారు.
Okay.
ట్రంప్‌తో సహా.
ఓకే.
కాబట్టి అమెరికా సపోర్ట్ ఉంది. రష్యా సపోర్ట్ ఉంది. మనకు ఇవన్నీ పాజిటివ్స్ కోణాలు ఉండడం వల్ల ఇండియాకి, పాకిస్తాన్‌కి ఏమవుతుందంటే భయంతో గజగజ వణికిపోతూ ప్రిపరేషన్స్ చేసుకుంటున్నారు.
Self goal, సెల్ఫ్ గోల్ చేసుకునే పనిలో ఉంది.
ప్రిపరేషన్స్ చేస్తున్నారు.
హ్మ్.
మొన్నటి వరకు బలూచిస్తాన్‌లో ఉన్న ఆర్మీ మొత్తం తీసుకొచ్చి ఇప్పుడు ఎల్‌ఓసీ దగ్గర పెట్టిండు.
హ్మ్.
యాక్చువల్లీ ఎల్‌ఓసీ లేదు ఇప్పుడు. సిమ్లా అగ్రీమెంట్ రద్దు చేసుకున్నారు కాబట్టి ఎల్‌ఓసీనే లేదు.
ఓకే.
ఇండియా ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ఎల్‌ఓసీ లేదు అనే టెన్షన్‌తో ఏం చేస్తున్నారు? బార్డర్‌లో తెచ్చిపెట్టుకుంటున్నారు సైన్యాన్ని.
హ్మ్. హ్మ్.
ఒకసారి బార్డర్‌లో సైన్యాన్ని తెచ్చిపెట్టుకుంటే వాళ్ళ మెయింటెనెన్స్ ఎవరు చూడాలి? సైన్యం అక్కడొచ్చింది. యుద్ధం లేదు, ఏం లేదు. ఊరికే వాళ్ళు కాల్పులు జరుపుతున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న ఫైర్ పవర్ కూడా చాలా తక్కువ.
హ్మ్.
ఉన్న కొద్దిపాటి ఫ్యూ ఏమంటారు ఆహ్, మందుగుండు సామాగ్రి ఏదైతే ఉంటదో ఆ బు బుల్లెట్స్, బాంబ్స్ ఇవన్నీ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని రోజుకు కొంచెం సేపు కాలుస్తున్నారు మన మీదకి.
హ్మ్. హ్మ్.
మనోళ్ళు గట్టిగా తిరిగి ఆహ్, వీళ్ళు కూడా ఫైరింగ్ చేస్తున్నారు. ఈ ఫైరింగ్‌లో చేస్తున్నంత సేపు మరి ఆ ఇండియా పాకిస్తాన్ ఆర్మీకి ని తిండి పెట్టాలి కదా ప్రభుత్వం. తిండి పెట్టాలంటే ఏం చేయాలి? గోధుమలు, చక్కెర ఇటువంటి మినిమమ్ ఆహ్, నెసెసిటీస్ అన్నిటిని సిటీస్‌లోంచో ఎక్కడి నుంచో తీసుకొచ్చి అసలు బార్డర్‌లో ఉన్న బార్డర్‌లో ఉన్న ఆర్మీకి పెట్టాలి.
ట్రాన్స్‌పోర్ట్ అంతా. హ్మ్.
ఈ ఆర్మీ కూర్చొని తింటుంది అంటే ప్రజలకు లేనట్టే కదా!
హ్మ్.
సో, ప్రజలు ఇప్పటికే ఫుడ్ లేక అల్లాడుతున్నారు.
అంటే if I am not wrong రీసెంట్‌గా వచ్చిన ఒక న్యూస్ ఏంటంటే ఆర్మీ వాళ్ళకి యూనిఫార్మ్‌లు సప్లై చేయడానికి సరైన డబ్బులు లేవు అని చెప్పి కూడా న్యూస్ వచ్చింది.
అదే అంటున్నా. ఇప్పుడు యూనిఫార్మ్ అనేది కూడా ఇంకా సెకండరీ.
హ్మ్.
ఫుడ్ చాలా ప్రైమరీ గదా! సో, ఫుడ్ తినకపోతే వాడు యుద్ధం చేయలేడు.
హ్మ్.
ప సైనికుడు you food తింటే ప్రజలు తినడానికి ప్ర జ లేదు.
ఓకే.
ఆ స్థితిలో ఉంది.
ఓకే.
నరేంద్ర మోడీ అధికారంలోకొచ్చిన తర్వాత జరిగిన పదేళ్ల గత పదేళ్లలో జరిగిందేంటంటే పాకిస్తాన్‌ని మనం ఇంటర్నేషనల్ ఆహ్, దీంట్లో యూఎన్‌ఓ కావచ్చు, ఎక్కడైనా సరే టెర్రరిస్ట్ స్పాన్సర్ చేసిన కంట్రీగా ప్రూవ్ చేసినాం. అందువల్ల ఇప్పుడేంటంటే యూరోపియన్ యూనియన్ కానీ, బ్రిటన్ గానీ, అమెరికా గానీ, Australia, Russia, even China.
హ్మ్.
China కూడా ప పబ్లిక్‌గా వచ్చి మేము బ పాకిస్తాన్ సపోర్ట్ చేస్తామని చెప్పే పరిస్థితి లేదు.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు ఉగ్రవాద దేశం అని పు ప్రూవ్ అయింది. చాలా సార్లు ప్రూవ్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల పాకిస్తాన్ ఒంటరైంది. రెండోది ఆర్థిక సహాయం ఎక్కడి నుంచి అందట్లేదు. మనకు తెలవని విషయం ఏంటంటే చరిత్రలో I M F India International Monetary Fund ద్వారా ఆఫ్రికాలో ఉన్న చిన్న చిన్న నిరుపేద దేశాలు కూడా ఎప్పుడు తీసుకోరాని బెయిలౌట్లు పాకిస్తాన్ తీసుకుంది.
హ్మ్.
తన జీవితకాలం మొత్తంలో లాస్ట్ ఎయిటీ ఇయర్స్‌లో ఐఎంఎఫ్ నుంచి అత్యధిక బెయిలౌట్స్ తీసుకొని అప్పుల మీద బతుకుతున్న దేశం పాకిస్తాన్.
హ్మ్.
ఈ రోజుకి కూడా వాళ్ళకు ఫారిన్ రిజర్వ్స్ లేవు. సో, అంటే ఆహ్, యుద్ధం స్టార్ట్ అయితే నెల రోజులు సర్వైవ్ అవ్వడానికి కూడా వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. ఆహ్, ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఫుడ్ లేదు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ కాకుండా యుద్ధం స్టార్ట్ అయిన తర్వాత ఇండియా ఏం చేస్తుంది అంటే కరాచీ దగ్గర ఇప్పుడు ఆల్రెడీ మనది ఐఎన్ఎస్ విక్రాంత్ ఉంది.
హ్మ్.
అంటే ఐఎన్ఎస్ విక్రాంత్ అంటే ఏంటి? జస్ట్ ఒక యుద్ధ నౌక కాదది.
అది ఎయిర్‌క్రాఫ్ట్ ఎయిర్‌క్రాఫ్ట్ క్యారియర్ అది.
దాంట్లో మళ్ళీ విమానాలుంటాయి. Air craft carrier. అందులో యుద్ధ విమానాలుంటాయి. యుద్ధ విమానాలతో పాటు సైన్యం ఉంటుంది. దాని వెంట రెండు సబ్‌మెరైన్స్ ఉంటాయి. దాన్ని ఫాలో అవుతూ.
అవును.
ఇది మొత్తం ఒక సెటప్. ఒక గ్రూప్.
అండ్ ఫ్రిగేట్స్ గూడా ఉంటాయి. దాన్ని సప్ సపోర్ట్ చేస్తూ.
ఆ! ఇవన్నీ ఒక గ్రూపు. ఈ మొత్తం గ్రూప్ అక్కడికెళ్ళింది అంటే అర్థం ఏంటి? ఈసారి సర్జికల్ స్ట్రైక్స్ లాంటి, బాలాకోట్ బాంబింగ్ లాంటి చిన్నది మాత్రం జరగడానికి లేదు అవకాశం. అది చిన్న చిన్నయి అయితుంటే ఇంత ఐఎన్ఎస్ వేరు విక్రాంత్ అవసరం లేదు.
రైట్. రైట్. అదే, అదే ఇప్పుడు నా నెక్స్ట్ ప్రశ్న ఏంటంటే చివరగా, ఒకవేళ యుద్ధం ఒకవేళ భారతదేశం చేయ చేయగలిగితే ఏ ఏ రకాలుగా యుద్ధాలు చేయగలచ్చు? అంటే కేవలం అంటే ఇప్పుడు ఎక్స్‌పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఇలాంటివి కట్ చేయడమో, లేకపోతే నీటిని ఆపేయడం ఇలాంటివే కాకుండా ఇంకా ఏ ఏ రకాలుగా?
ఆ! అంటే ఇప్పుడు డైరెక్ట్ యుద్ధం. వెళ్ళి పాకిస్తాన్‌కి సంబంధించిన ఆర్మీ బేసెస్ మీద గాని, ఎయిర్ ఫోర్స్ బేస్‌ల మీద గాని బాంబింగ్ చేసి ఆహ్, వాళ్ళని మొత్తము ఆహ్, స్మాష్ చేయడం అనేది ఇప్పుడప్పుడే ఎక్స్‌పెక్ట్ చేయడానికి లేదు. జరగకపోవచ్చు కూడా అది.
హుహు.
ఇండైరెక్ట్‌గా మాత్రం చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఇండియాకి.
హుహు.
ఇప్పుడు కరాచీ అనేది వాళ్ళకు మన ముంబై లాంటిది. ఓకే.
అవును.
ఇస్లామాబాద్ రాజధాని. కానీ కరాచీనే ఫై మొత్తం ఫైనాన్షియల్ హబ్ అంతా అక్కడ ఉంటది.
ఫైనాన్షియల్ అవును. Financial capital.
అంటే దాన్ని గొప్పగా ఏమి ఊహించుకోనక్కర్లా. మన ముంబైలో ఒక one percent, two percent activity అక్కడ జరుగుతూ ఉంటది.
హ్మ్.
సో, కానీ అది ఇంటర్నేషనల్లీ ఇంపార్టెంట్.
హ్మ్.
అరేబియన్ ఓషన్‌లో వా హ కరాచీ హార్బర్ ఉంటది కాబట్టి చాలా ఆహ్, గూడ్స్‌కి సంబంధించిన నౌకలు ఆహ్, షిప్స్ అన్నీ అక్కడికి రావడం, పోవడం జరుగుతుంటాయి. సో, అక్కడ ఐఎన్ఎస్ విక్రాంత్‌ని మోహరించి మనం కరాచీలో జరిగే బిజినెస్‌ని ఆపగలిగితే పాకిస్తాన్ ఫైనాన్షియల్లీ ఇంకా లాస్ అవుతది. ఓకే. ఫై కరాచీ ప పాకిస్తాన్ లోపలికొచ్చే ఎసెన్షియల్స్ ఏవైతే ఉంటాయో, ఈవెన్ పెట్రోల్, డీజిల్‌తో సహా అవన్నీ ఆగిపోతాయి. ఫుడ్ ఐటెమ్సు, మా మొబైల్ ఆటోమొబైలు లేదంటే ఎలక్ట్రానిక్స్ అన్ని రంగాలు కూడా కరాచీ ద్వారా పాకిస్తాన్ లోపలికెళ్ళేవి గానీ, కరాచీ నుంచి ఇంకా ముందు వేరే దేశాలకెళ్ళేవి గానీ, అక్కడ మనం కరాచీ దగ్గర ఐఎన్ఎస్ ఇప్పటికే ఉంది కాబట్టి, కరాచీ పోర్ట్ ప పని చేయకుండా డీయాక్టివేట్ చేయగలిగితే, యుద్ధము, ప్రాణాలు తీయడము, రక్తం చిందించడం ఏం లేకుండానే పాకిస్తాన్ చాలా కుదేలైపోయే అవకాశం ఉంది.
హ్మ్.
రెండోది కరాచీ దగ్గరికి మన ఆహ్, నేవీ ఎళ్లి కూర్చుంది అంటే అర్థం బలూచ్‌లో ఉన్న బలూచ్ రెబెల్స్ ఉంటారు కదా!
హుహు.
కరాచీ కరాచీకి ఆహ్, అరేబియన్ ఓషన్‌కి చాలా దగ్గరలోనే బలూచిస్తాన్ కూడా ఉంటది.
హ్మ్.
సో, అక్కడున్న బలూచ్ రెబెల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈవెన్ రీసెంట్‌గా కూడా బలూచిస్తాన్ నుంచి ఆహ్, ఇండియా బార్డర్ దగ్గరికి వద్దామని చెప్పి బయలుదేరిన కాన్వాయ్ ఏదైతే ఉందో దాని మీద దాడి చేసి పది మంది సైనికుల్ని చంపడం జరిగింది.
హ్మ్.
బీఎల్ఏ వాళ్ళు. బలూచ్ రెబ లిబరేషన్ ఆర్మీ.
లిబరేషన్.
<clears throat> ఇప్పుడు ఈ Baloch liberation army Indian navy వాళ్ళు ఎంత దగ్గరకొస్తే అంత యాక్టివ్ అవుతా యాక్టివ్ అవుతారు. Because వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తది. అంటే ఆహ్, మోరల్‌గా బూస్టప్ వస్తదన్నమాట.
హ్మ్.
సో, బలూచ్ వాళ్ళని కూడా ఇప్పుడు పాకిస్తాన్ ఎదుర్కోవాల్సొస్తది. రెండోది ఆఫ్ఘనిస్తాన్ ఇప్పటికే ఖండించింది.
హ్మ్. అవును.
ఆఫ్ఘనిస్తాన్‌లో ఉన్నది తాలిబాన్లు.
తాలిబాన్లు. అవును.
నిజానికి వాళ్ళు ఇండియా మీద జిహాద్ చేస్తే వాళ్ళు సపోర్ట్ చేయాలి. కానీ పాకిస్తాన్‌కి, తాలిబాన్లకి మధ్య గొడవలున్నాయి. ఆఫ్ఘనిస్తాన్‌కి మధ్య ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఖైబర్ పఖ్తూన్‌ఖ్వా.
ఖైబర్ పఖ్తూన్‌ఖ్వా మాదే అని వాళ్ళు అంటున్నారు. పష్తూన్ తెగ ఉన్న వాళ్ళందరిది మాదే అంటున్నారు.
పష్తూన్ తెగ తాలిబాన్.
సో, ఇప్పుడు ఇదే అదనుగా ఆఫ్ఘనిస్తాన్ గాని ముందుకొచ్చేసి ఆక్రమించుకోవడం మొదలుపెడితే ఇటు ఇండియాతో గుడు గో యుద్ధం చేయాలా? అక్కడ వాళ్ళ దగ్గరికెళ్ళాలా? వాళ్ళకున్న సైన్యం యాక్చువల్‌గా మన దగ్గర ఇదేంటి twenty three twenty four lakhs army ఉంది అని ఒక లెక్క చెప్తారు మన వాళ్ళు ఇండియా. వాళ్ళది five lakhs India Pakistani army.
అది కూడా జస్ట్ యాక్టివ్ రిజర్వ్‌లో ఇంకా చాలా మందున్నారు.
Reserve. So, వీళ్ళని అటు ఉంచాలా? ఇటు ఉంచాలా? ఆఫ్ఘనిస్తాన్ బార్డర్‌లో ఉంచాలా? బలూచ్ దగ్గర ఉంచాలా? ఇండియన్ బార్డర్‌లో ఉంచాలా?
హ్మ్.
పీఓకేలో ఉంచాలా? ఇవన్నీ ప్లా ఇబ్బంది ఉంది పాకిస్తాన్.
ఓకే.
సో, ఇప్పుడు మల్టీ సైడెడ్ వార్‌లో ఉంది. అండ్ ఇరాన్‌లో ఒక పోర్ట్‌లో ఈ మధ్య కాలంలో బాంబ్ పేలింది పోర్ట్ సిటీలో.
ఆ!
ఆ బాంబ్ పేల్చుకు పేల్చుకున్నది బాంబుగా మారి పేల్చుకున్నది పాకిస్తాన్ నుంచి వెళ్ళిన ఒక మత ఆహ్, మతోన్మాది ఉగ్రవాది ఎవరైతే ఉన్నారో మానవ బాంబుగా పేలాడని కూడా కొన్ని చెప్తున్నారు రిపోర్ట్స్.
హుహు.
ఇరాన్ ఇంకా చెప్పలేదు ఆ విషయం.
హుహు.
ఇరాన్ విచారణ జరుపుతోంది. ఒకవేళ అదే జరిగి పాకిస్తానీ షియాలకి ఇ ఇరాన్‌లో ఉన్న సారీ పాకిస్తానీ సున్నీ ఉగ్రవాదులకి పాకిస్తాన్ ప్రభుత్వం కాదు, పాకిస్తాన్ ఆర్మీ కాదు. బట్ పాకిస్తాన్‌లో ఉన్న సున్నీ ఉగ్రవాదులకి ఇ ఇరాన్‌లో ఉన్న షియా గవర్నమెంట్‌కి మధ్య గొడవైతే ఇరాన్ కూడా వీళ్ళ మీద దాడి చేసే అవకాశం.
Okay.
So, Baloch, Iran, Afghanistan and India ఇంతమందిని పాకిస్తాన్ ఇప్పుడున్న పరిస్థితిలో ఎదుర్కోవాలి. ఎదుర్కోవడం పక్కన పెడితే ఇదే విధంగా నెల రోజుల్లో, రెండు రోజుల్లో ఇదే సిట్యుయేషన్ కంటిన్యూ అయితే జస్ట్ యుద్ధం కోసం ప్రిపేర్ అవ్వడానికి పెట్టాల్సిన ఫోర్సు, రిసోర్సెస్ వల్ల పాకిస్తాన్ దివాలా తీసే అవకాశం.
రైట్. అయితే ఇక్కడొచ్చే ఒక చిన్న ప్రశ్న ఇంకోటి కూడా ఏంటంటే, సరే పాకిస్తాన్‌కి టర్కీ సపోర్ట్ ఉంది అంటే అది నాకి బరాబర్ అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే టర్కీ పరిస్థితి అంతంత మాత్రం ఉంది.
అవును.
మరొక పక్క చైనా ప డైరెక్ట్‌గా కాకపోయినా ఇండైరెక్ట్‌గా పాకిస్తాన్‌కి సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే చైనాకి, పాకిస్తాన్‌కి మధ్య మంచి అలయన్స్ ఉంది కదా! అని కూడా కొంతమంది అనుమానపడుతున్నారు. దీని మీద మీ స్పందన?
అవును. అంటే చైనా లాస్ట్ మూమెంట్‌లో ఇప్పుడు మనం ఇది ప ఇండియా ఇప్పుడు మొన్న ఆహ్, మోడీ చెప్పిన స్టేట్మెంట్ మళ్ళీ మనం ఒకసారి గుర్తు చేసుకుంటే, మేము ప్రతీకారం తీర్చుకుంటాం. ఉగ్రవాదులు ఎవరైతే కారణమో వాళ్ళని చంపేస్తాం అని చెప్పలేదు మోడీ.
హ్మ్. హ్మ్.
ఈ చర్యకి ఎవరైతే కారణం ఉన్నారో వాళ్ళని we will chase them unto the ends end of the earth అన్నారు. ప్రపంచంలో ఏ మూలకు దాక్కున్నా మేమొచ్చి ప వేటాడతామని చెప్పారు. దాంతో పాటు ఇంకోటేమన్నారంటే, మేము తీసుకోబోయే చర్య ఆహ్, మీరు ఊహించుకోవడానికి కూడా సాధ్యం కాదని.
హ్మ్.
ఓకే. మీరు ఇమాజిన్ చేసుకుందామన్నా సాధ్యం కాదు అని చెప్పారు.
హ్మ్.
ఏం సాధ్యం అవ్వదు? ఒకటి సర్జికల్ స్ట్రైకు, బ బ బ బాంబు బాంబింగ్ బాలాకోట్ బాంబింగ్ లాంటిదైతే వాళ్ళు ఊహించుకోగలుగుతారు ఆల్రెడీ.
రైట్.
ఫుల్ లెంగ్త్ వార్ కూడా పాకిస్తాన్ ఊహించుకోగలుగుతారు.
హ్మ్.
ఊహించలేనిది ఏంటుండొచ్చు? అంటే పాకిస్తాన్ డిసింటిగ్రేషన్ అయ్యి ఉంటది.
ఓకే.
ఓకే. ఇది ఈ అందుకే చెప్తాను. మనం బ ప వీడియో స్టార్టింగ్‌లో ఏంటంటే ఇరవై రెండులో దాడి జరిగింది కదా! ఇరవై మూడు నుంచి మనం ఎందుకు దాడి చేయట్లేదంటే, అసలు ఈ యుద్ధం స్లో ఇప్పుడు అవి ఇప్పుడు అప్పుడే అయిపోయేది కాదు. మనం పాకిస్తాన్‌ని మూడు, నాలుగు ముక్కలు చేయాలి అని ఒకవేళ అనుకుంటే కేంద్ర ప్రభుత్వం, ఏముందో మనసులో మనకు తెలీదు.
హ్మ్.
బలూచ్‌ని ప ఆఫ్ఘనిస్తాన్ ఖైదర్ ఖైబర్ పఖ్తూన్‌ఖ్వాని విడదీసి పాకిస్తాన్‌ని మూడు ముక్కలు చేసి పీఓకేని మనం తీసుకోవాలంటే తీసి అది చాలా పెద్ద ప్రాసెస్ అది.
హ్మ్.
అందులో అన్ని భాగమే. ఇండస్‌ని ఇండస్ వాటర్ ట్రీటీని రద్దు చేసి నీళ్లు ఆపేయడం, లేదు నీళ్లు ఎక్కువ వదిలేసేయడం. ఇది ఒక జలయుద్ధం. అట్లనే ఎల్‌ఓసీ వెంట ఫైర్ చేయడం అనేది అగ్నియుద్ధం.
హ్మ్.
ఈ కరాచీ దగ్గర మనం నా ప ఐఎన్ఎస్ విక్రాంత్‌ని పెట్టి చేస్తున్నది ఏంటి అంటే నావీ ద్వారా చేస్తున్న ఆహ్, నౌకాదళంతో చేస్తున్న యుద్ధం. ఇవన్నీ కాకుండా ఇంటర్నేషనల్‌గా జయశంకర్ గాని, అజిత్ దోవల్ గాని చాలా మందితో చర్చలు జరుపుతున్నారు. ఇది ఎందుకు జరుపుతున్నారు అంటే సింపుల్‌గా ఫోను చేసి మేము యుద్ధం చేస్తాం, మీరు మాకు మద్దతు ఇవ్వండి అని అడగడానికి కాదు.
ఓకే.
మనం ఒకసారి యుద్ధం మొదలుపెట్టి దాడులు స్టార్ట్ చేసిన తర్వాత ఇంటర్నేషనల్‌గా మనకు ఎదురు అంటే ఎవరు కూడా ఆహ్, వ్యతిరేకంగా మాట్లాడకుండా ఉండడం కోసం అన్నమాట.
ప్రెషర్ చేయడానికి. ఓకే. ఓకే.
మద్దతు కూడగడుతున్నారు. అందులో చైనా కూడా ఉంటుంది. చైనాకి ఇప్పుడు మనతో అవసరం ఉంది. ఇప్పుడు ఇండియా పాకిస్తాన్‌తో పెద్దగా అవసరం లేదు. ఉండొచ్చు వాళ్ళకి. నేను చైనా వచ్చేసి హ్యాపీగా హెల్ప్ చేస్తది మనకని అనట్లేదు.
హుహు.
కానీ ఒకప్పుడంత సీరియస్‌గా మనల్ని ఎదుర్కోవడానికి చైనాకు కూడా ఇప్పుడు అవకాశం లేదు.
రైట్.
Because అమెరికాతో టారిఫ్ వార్‌లో ఉంది. వాళ్ళ చైనా ఇంటర్నల్‌గా ఎకనామికల్ క్రైసిస్‌లో ఉంది.
హుహు.
మొత్తం ప్రపంచమంతా కూడా ఆహ్, రిసెషన్‌లోకెళ్ళే ప్రమాదంలో ఉంది ట్రంప్ నిర్ణయాల వల్ల.
ఇవన్నీ కాకుండా వాళ్ళకి తైవాన్ ఇష్యూ ఉంది. ఈరోజు చైనా ప- పాకిస్తాన్ విషయంలో ఓవర్ యాక్టింగ్ చేస్తే రేపు తైవాన్ విషయంలో ఇండియా కూడా అదే చేస్తది.
ఓకే.
ఈ తైవాన్ విషయంలో మనం వేలు పెట్టొద్దు అంటే వీళ్ళు పాకిస్తాన్ విషయంలో వేలు పెట్టరు.
ఓకే.
మహా అయితే చైనాకొచ్చే నష్టం ఏంటి? పీఓకే మనం తీసుకుంటే మనతో కలిసి పనిచేయాలి అంతే కదా!
హ్మ్.
పీఓకేలో ఉన్న గిల్గిట్ బాల్టిస్తాన్‌లో వాళ్ళ పెట్టుబడులున్నాయి. చైనా చేతిలో, పాకిస్తాన్ చేతిలో పీఓకే ఉన్నంత కాలం అక్కడ ఏం పని జరగట్లేదు.
హ్మ్.
చాలా సంవత్సరాల నుంచి పెట్టుబడులు పెట్టి కొన్ని బిలియన్స్ ఆఫ్ డబ్బులు పెట్టేసి, డాలర్స్ పెట్టి ఏం చేయలేని పరిస్థితిలో ఉంది.
హ్మ్.
ఉగ్రవాదులన్నా దాడి చేస్తారు. ప్రభుత్వం అన్న పని సరిగ్గా పనిచేయదు. Pakistan is a failed country.
హ్మ్.
పాకిస్తాన్‌లో చైనా డబ్బులు పెట్టిన తర్వాత ఆర్మీతో చర్చించాలా? ప్రభుత్వంతో చర్చించాలా? No clarity. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు పీఓకే ఇండియా తీసుకుంటే ఇండియాతోనే కలిసి బిజినెస్ చేసుకోవచ్చు కదా చైనా.
ఓకే.
ఆ విధంగా ఆలోచించినప్పుడు కూడా చైనా పాకిస్తాన్ కోసం ఇండియాతో గొడవపడి అంత ఇబ్బంది పెట్టకపోవచ్చు. నేను
అంటే మేబీ ఆహ్, వేచి చూసే ధోరణిలోనే చైనా ఉండే అవకాశం ఉంది.
చైనా హ్మ్.
ఓకే.
అంటే ఇప్పుడు చ- అంత తెర వెనుక చర్చలైతే జరుగుతున్నాయి. అమెరికాతో, చైనాతో, రష్యాతో, యూరోపియన్ యూనియన్‌తోని అన్ని ఏడు ఖండాల్లో ఉన్న అన్ని దేశాలు, ఆఫ్రికన్ కంట్రీస్‌లో కూడా కొంతవరకు, but majorly Europe, America and ఆహ్, ఏషియాలో ఉన్న కంట్రీ. సౌదీ అరేబియా వీళ్ళందరూ కూడా ఇన్ఫార్మ్ చేస్తున్నారు. మేము యాక్షన్ తీసుకున్నాక మీరు ఇందులో వేలు పెట్టకండి అని చెప్పి.
హ్మ్. Okay. Right. Anyhow super sir. చాలా చక్కటి ఆహ్, అనాలిసిస్ చేశారు. నిజం చెప్పాలంటే అసలు యుద్ధం ఒకవేళ వస్తుందా? రావట్లేదా? ఈ డిలే ఎందుకు అవుతుందని చెప్పేసి చాలామంది ఆడియన్స్‌కి you know సిటిజన్స్‌కి అందరికి కూడా ఒక కన్‌ఫ్యూజన్ ఉంది. నాకు తెలిసి ఆహ్, ఈ డిస్కషన్ విన్న తర్వాత మాక్సిమం అందరికి ఒక క్లారిటీ వస్తుందనుకుంటాను.
ఒక సింగిల్ లైన్‌లో చెప్పాలంటే ఏంటంటే యుద్ధము జరుగుతోంది ఆల్రెడీ.
చెప్పండి.
కానీ మనము ఊహించుకున్నట్టుగా గ్లామరస్‌గా జరగట్లేదు.
హుహు.
అది సాధ్యం కూడా కాదు.
ఓకే. సో, అంటే ఓకే. మన ఊహకి అతీతంగానే చాలా విషయాలుంటాయి కాబట్టి చాలా క్లియర్‌గా చెప్పారు. Thank you so much sir. So, viewers అర్థమైంది కదా! సో, మనకి ఎప్పటినుంచో మనల్ని ఆహ్, మనల్ని ఇబ్బంది పెడుతున్న కొన్ని డౌట్స్ ఇప్పుడు మనకి క్లియర్ అయ్యాయని చెప్పి అనుకుంటున్నాను. యుద్ధం అనేది ఆహ్, జయసింహ గారు చెప్పినట్టు మనం అనుకున్నట్టే జరగాలన్న ఉద్దేశం లేదు. యుద్ధం అనేది ఎన్నో రకాలుగా జరుగుతుంది. అండ్ మనం అనుకునే దానికన్నా కూడా భిన్నంగా గవర్నమెంట్‌కి తెలుసు ఎలా ఆహ్, ఏ కంట్రీతో అయినా డీల్ చేయాలనేది. అండ్ యుద్ధం అంటే ఏదో చిన్న పిల్లల గొడవ అయితే కాదు కదా! ఎన్నో కంట్రీస్ ఇందులో ఇన్వాల్వ్ అయితాయి కాబట్టి let's see, మనం కూడా చూద్దాం ఏం జరుగుతుంది? ఏం జరగబోతుందనేది. అండ్ మీరు కూడా మీన్ వైల్ ఆహ్, సోషల్ యాప్స్‌లో గాని ఎక్కడ కూడా ఏమన్నా ఒక న్యూస్ రాగానే వెంటనే నమ్మకండి. కొంచెం ఫ్యాక్ట్ చెక్ చేయండి. అలాగే ఈ డిస్కషన్ మీద మీకున్న ఒపీనియన్‌ని ఒక మంచి హెల్తీ లాంగ్వేజ్‌లో కింద మీ కామెంట్ సెక్షన్‌లో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much for watching. నేను మీ పవన్ కృష్ణ సైనింగ్ ఆఫ్.